ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. పరమగీతము 8వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము 8వ అధ్యాయం 3వ వచనాన్ని చదువుతాను. అతని ఎడమ చెయ్యి నా తల క్రిందనున్నది, అతని కుడి చెయ్యి నన్ను కౌగిలించుచున్నది. మళ్ళీ ఒకసారి చదువుతాను. అతని ఎడమ చెయ్యి నా తల క్రిందనున్నది, అతని కుడి చెయ్యి నన్ను కౌగిలించుచున్నది. రెండు చేతులతో ప్రభువు ఇశ్రాయేలీలను కౌగిలించినట్టుగా మనం చదువుతున్నాం. వారి పట్ల ఆయనకున్నటువంటి ప్రగాఢమైన ప్రేమ మనకు ఇక్కడ కనబడతా ఉంది. దేవుని మహాప్రేమ అనే సంభార సమ్మిళిత ద్రాక్షారసం వారి హృదయాలలో నిండి ఉంది. అలాంటి ప్రేమను ప్రభు వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో ఇశ్రాయేలీల పట్ల చూపించబోతున్నారు. పరమగీతము 2వ అధ్యాయం 4వ వచనం నుంచి 6వ వచనం వరకు మనం చదివితే ప్రభువు ఇశ్రాయేలీలను ప్రేమించిన విషయం ఇక్కడ మనం చదువుతాం. అతడు నన్ను విందుశాలకు తోడుకొని పోయెను, నా మీద ప్రేమను ధ్వజముగా ఎత్తెను. ప్రేమాతిశయము చేత నేను మూర్ఛిల్లుచున్నాను. ఇక్కడ ఇశ్రాయేలీలను, తన ప్రజలైన వారందరినీ ముగ్ధులుగా చేసేటువంటి గొప్ప ప్రేమ ప్రభు మన పట్ల, వారి పట్ల చూపిస్తున్నాడు. సొలొమోను కాలంలో ఎంత గొప్ప ప్రేమను దేవుడు తన ప్రజలందరి ఎడల చూపించినట్లు మనం గ్రహిస్తాం. సొలొమోను తన ప్రజల ఎడల చూపిన వైభవోపేతమైనటువంటి ప్రేమతో వారు ఆనంద శిఖరాలను అధిరోహించారు. అవే రోజులు ప్రభు తన వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో తన ప్రజలైన ఇశ్రాయేలుల పట్ల చూపుతారు. దేవుని ప్రేమ మాధుర్యంలో ప్రజలు తన్మయులవుతారు. ఎందుకంటే మన ప్రియ ప్రభు సొలొమోను కన్నా శ్రేష్ఠుడు.
ఇటువంటి సాటిలేని దేవుని ప్రేమలో ఇశ్రాయేలీయులు నిరంతరము కొనసాగాలని ఆశిస్తూ ఉన్నారు. ఇంతవరకు ప్రభువును వారు అశ్రద్ధ చేశారు. కానీ ఇప్పటి నుంచి ప్రభు పాద సన్నిధే సర్వస్వమని వెయ్యేండ్ల పాలనలో వారు భావిస్తారు. ప్రభు ప్రేమలో నిరంతరము జీవించాలనేది వారి ఆశ. అందువల్ల వారు లేపబడకూడదని, కలతపరచకూడదని వారు కోరుకుంటున్నారు. మన భాగంలో లేపకూడదు, కలతపరచకూడదని చెప్పి కోరుకుంటున్నారు. 4వ వచనంలో దేవుని బిడ్డలైనటువంటి మనం కూడా ప్రభు పాద సన్నిధే మన జీవితాలకు ముఖ్యమైనదిగా మనం భావించాలి. ఎల్లప్పుడూ ఆయన సన్నిధిలోనే మనం జీవించాలి. ఏ విధము చేతనైనను ప్రభు సహవాసానికి మనం దూరం కాకూడదు. ఇశ్రాయేలీలు తమ్మును లేపకూడదని, కలతపరచకూడదని కోరుతున్నారు. 4వ వచనంలో, యెరూషలేము కుమార్తెలారా, లేచుటకు ప్రేమకు ఇచ్చ పుట్టు వరకు లేపకయు కలతపరచకయు ఉందుమని నేను మీ చేత ప్రమాణము చేయించుకుందును. ఇంగ్లీష్ బైబిల్లో ఎలా ఉందంటే, మమ్మల్ని ఎందుకు లేపుతారు, మమ్మల్ని ఎందుకు కలతపరుస్తారు అని ఉంటుంది. అలాగే ప్రభు బిడ్డలమైనటువంటి మనం ఆయన ముఖకాంతిలో, ఆయన పాద సన్నిధిలో జీవించాలని మనం కోరుకోవాలి. ప్రభు సన్నిధిని కోల్పోతే బ్రతికి ఉండగానే నరకాన్ని అనుభవిస్తాం. ఈ లోకంలో మనం ప్రభు సహవాసాన్ని మాత్రమే కోరుకోవాలి. ప్రభు సహవాసాన్నే దేవుని ప్రజలు ఎల్లప్పుడూ కోరుకోవాలి. మోషే, ఇంకా మోషే లాంటి ఇతర దైవజనులు ప్రభు యొక్క సన్నిధిని వాళ్ళు నిరంతరము ఆశించారు. నిర్గమకాండం 17వ అధ్యాయం 2వ వచనం, మోషేతో వాదించుచు త్రాగుటకు మాకు నీళ్ళిమ్మని అడుగగా మోషే, మీరు నాతో వాదింపనేలా, యెహోవాను శోధింపనేలా అని వారితో చెప్పారు.
ఈ వచనంలో దేవుని ప్రజలు నీటి కొరకు ఆశపడతా ఉన్నారు. మోషే దేవుని సన్నిధిని ఆశించాడు. అందువల్ల ఇక్కడ దేవుని పక్షంగా మాట్లాడుతున్నాడు. మోషే దేవునికి మంచి మిత్రుడు. వ్యక్తిగతంగా మోషే ప్రభు సన్నిధిలో ఆయన సహవాసంలో ఎదిగినవాడు. అందువలన వారితో దేవునితో వాదించి ఆయనకు దూరం కావద్దు అని ఇశ్రాయేలీయులు ప్రాధేయపడుతున్నాడు. ఆయన సహవాసం నుండి లేపవద్దని, కలతపరచవద్దని దేవునితో చేసే సహవాసంలో వ్యక్తిగతంగా మనకు కలతలు ఉండకూడదని మోషే సెలవిస్తున్నాడు. ప్రభువును విడిచి ఒక్క క్షణం కూడా మనం దూరంగా ఉండకూడదు. ఆయనతో సంబంధం తెగిపోకుండా నిరంతరము ఆయన సహవాసంలో కొనసాగాలని మోషే ఇశ్రాయేలీలతో మాట్లాడుతున్నాడు. వాళ్ళు వాదిస్తున్నారంట, యెహోవాను శోధిస్తూ ఉన్నారు. కాబట్టి ఎప్పుడూ కూడా మనం దేవుని సహవాసాన్ని, సాన్నిధ్యాన్ని, ఆయనతో మనకుండే సంబంధాన్ని తెగిపోకుండా చూసుకోవాలి. 41వ కీర్తన 12వ వచనం, నా యథార్థతను బట్టి నీవు నన్ను ఉద్ధరించుచున్నావు, నీ సన్నిధిని నిత్యము నన్ను నిలవబెట్టుదు. దావీదు రాసిన కీర్తన. నీ సన్నిధిని నిత్యము నన్ను నిలవబెట్టుదు. దావీదు కూడా దేవుని సన్నిధిలో నిత్యము జీవించాలని ఆశిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధితో ఎప్పుడూ కూడా తెగిపోనటువంటి సంబంధం కలిగి ఉండాలని, తెగిపోని సంబంధం కలిగి ఉండాలని దావీదు యొక్క ఆశ. అందువల్లే నిత్యము ఆయన సన్నిధిని కోరుకుంటాడు. పరమగీతంలో ప్రభు సన్నిధిని నిత్యము దేవుని ప్రజలు కోరుకుని ఆయన నుండి కలతపరచబడకూడదని కోరుకున్నారు. అటువంటి సహవాసమే దావీదు కూడా కోరుకుంటాడు. 73వ కీర్తన 28వ వచనం, నాకైతే దేవుని పొందు ధన్యకరము, నీ సర్వకార్యములను నేను తెలియజేయనట్లు నేను ప్రభు అయిన యెహోవా శరణుజొచ్చి ఉన్నాను. ఆసాపు రాసిన కీర్తన ఇది. నాకైతే దేవుని పొందు ధన్యకరము. ఆసాపు దేవుని సన్నిధిని ఆశ్రయిస్తున్నాడు. దేవుని యొక్క సహవాసం కావాలని కోరుతున్నాడు. దేవుని సన్నిధిలోనే జీవించాలనేది అతని ఆశ. అన్ని అనుభవాలకు జీవితం అంతా ప్రభువు మనకు చాలినవాడు, ఆయనే సర్వస్వం. ఇది ఆసాపు యొక్క అనుభవం. దేవుని ప్రజల అనుభవం కూడా అలాగే ఉండాలి. ప్రభు సన్నిధిలో ఎల్లప్పుడూ ఉంటూ ఆనందాన్ని పొందేవారుగా ఉండాలి. ప్రభులో జీవించడం, దినదినం ప్రభులో ఎదగడం, ప్రభు కొరకు ఫలించడం, ఇవన్నీ మనం నేర్చుకోవాలి. దేవునికి మనకు ఎడబాటు కలగకూడదు. ఆయన సన్నిధిలో, ఆయన సహవాసంలో మనం జీవించాలి. ఇదే పరమగీతంలో చెప్పబడినటువంటి బాంధవ్యం. ఈ లోకంలో ఉన్నది ఏది కూడా ప్రభువుతో మనకున్నటువంటి ప్రేమను, సంబంధాన్ని, సహవాసాన్ని కలతపరచకూడదు, అనగా పాడు చేయకూడదు అనమాట. ఆ విధంగా మనం ప్రభు సన్నిధిలో ఉండి లేపబడకయు కలతపరచబడకయు ఉండాలి. సమూయేలు మొదటి గ్రంథం 14వ అధ్యాయం 36వ వచనం. అంతటా మనము రాత్రి అందు ఫిలిష్తీయులను తరిమి తెల్లవారు వరకు వారిని కలతపెట్టి శేషించి వాడొకడును లేకుండా చేతము రండి అని సౌలు ఆజ్ఞ ఇయ్యగా జనులు నీ దృష్టికి ఏది మంచిదో అది చేయుమనిరి. అంతటా సౌలు, యాజకుడు ఇక్కడనే ఉన్నాడు, దేవుని యొద్ద విచారణ చేయుదము రండని చెప్పాడు. ప్రభుతో చేయవలసిన సహవాసాన్ని గురించి ఈ వచనంలో మనం చదువుతున్నాం. ఇశ్రాయేలీలు ఫిలిష్తీయులతో యుద్ధము చేయబోతున్నారు. ఇశ్రాయేలీలు సౌలు సూచనలను పాటించడానికి ఇష్టపడుతున్నారు. అయితే సౌలు దేవుని వద్దకు వెళ్ళి విచారించడానికి, ప్రార్థించడానికి ఇష్టపడుతున్నాడు. రాజైన సౌలు ఆరంభ జీవితంలో ఆత్మీయత కనిపిస్తుంది. అందువల్ల దైవ సన్నిధిని వెతుకుతున్నాడు.
ప్రార్థన ద్వారా ప్రభు సన్నిధిని ఆశిస్తున్నాడు. ప్రభు తన ప్రజలను తన కౌగిట చేర్చుకుంటాడు. తన కుడి చేయి ఎడమ చేతి చేత తన బిడ్డలను దగ్గరకు చేర్చి తన గుండెలకు వారిని హత్తుకుంటాడు. ఎంతటి శ్రేష్టమైన సహవాసం దేవుని సన్నిధిని సౌలు కోరుకుంటా ఉన్నాడు. ఇట్టి సహవాసము కలతపరచకూడకుండా, అనగా చెడిపోకుండా మనం చూసుకోవాలి. అనుదినము దేవుని సన్నిధిలో మనం ఎంత సమయం కాలం గడుపుతున్నామో అనేది ముఖ్యం. అనుదినము ఆయన సన్నిధిలో కాలం గడపడం ద్వారా ఎంతగా మనం బలపరచబడతాం, ఎంతగానో మనం ధైర్యాన్ని, శక్తిని పొందుకుంటాం. సౌలు అనుదినము దేవుని సన్నిధిలో ఆత్మీయత కలిగి జీవించాడు. కానీ తర్వాత దేవుని సన్నిధికి దూరమై శాపగ్రస్తుడై నాశనాన్ని కొని తెచ్చుకున్నాడు. ప్రభు సన్నిధిని కోల్పోతే మనకు శాపమే మిగులుతుంది. కాబట్టి ప్రభుతో మనకున్నటువంటి సహవాసం కలతపరచబడకూడదు. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 22వ వచనం, మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షించబడిన హృదయములు గలవారమును, నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు గలవారమై ఉండి, విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థ హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. పరమగీతములో ఉన్న దైవ సన్నిధి అనుభవం ఈ వచనంలో కనబడుతుంది. మనం దేవుని సన్నిధికి వచ్చినప్పుడు కూడా మనలో యథార్థత ఉండాలి. దేవుని సన్నిధిలో జీవించేవారు ఏ విధంగా ఉండాలో ఈ వచనం మనకు తెలియజేస్తుంది. మన మనస్సాక్షి మన మీద ఆరోపణ చేయకూడదు. దేవుని వాక్యము ద్వారా మన ప్రవర్తనను మనం సరిదిద్దుకునేవారుగా ఉండాలి. దేవునితో సహవాసం కలిగి జీవించే మనం ఈ విధమైన శ్రేష్టమైన ఆత్మీయ అనుభవం కలిగి ఉండాలి. ఇటువంటి శ్రేష్టమైన లక్షణాలు కలిగి ఉండకుండా మనకు మన శరీరం, లోకం, సాతాను అడ్డు వస్తారు. అందువల్ల మనం దేవుని బిడలమైనటువంటి మనం ప్రభుతో సహవాసం చేసేటప్పుడు మన జీవితాలను మనం కాపాడుకోవాలి, పవిత్రతను నిలబెట్టుకోవాలి. శరీర సంబంధమైన ఏ ఆలోచనలు కూడా దేవునితో మనకున్న సహవాసాన్ని కలతపరచకూడదు. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకునుడి, ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరచుకునుడి.
పరమగీతమందలి ప్రభు సాన్నిధ్యాన్ని గూర్చి ఆ వివరణ ఈ వచనంలో కనబడుతుంది. రెండు చేతులతో ఆయన మనలను కౌగిలించుకొని ఆయన సహవాసానికి మనల్ని ఆహ్వానిస్తున్నాడు. ఈ వచనంలో దేవుని బిడ్డలు ప్రభు సహవాసంలో ఎలా ఉండాలో యాకోబు తెలియజేస్తున్నాడు. దేవుని ప్రజలు ఆయనతో ఎలా ఉండాలో, ఆయనతో సహవాసం చేయాలనేటువంటి ఆశను ఎలా కలిగి ఉండాలో తెలియపరుస్తున్నాడు. దేవుని ప్రజల మొదటి లక్షణం అది. ఈ సహవాసం నిత్యం ఉండాలి. ఆదివారం ఆరాధనలో ఆయన సహవాసం మనకు ఉంటుంది. ఆ సహవాసం అనుదినము కూడా మనం కలిగి జీవించాలి. దేవుని ప్రజల చేతులు పవిత్రమైనవిగా ఉండాలి. అపవిత్రమైన కార్యాలు చేయకూడదు. ప్రభువు నిషేధించినవేవి కూడా మనం చేయకూడదు. మన హృదయాలలో అపవిత్రత ఉండకూడదు. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క సహవాసం మనం అనుభవించకుండా మనల్ని కలతపరిచేది ఏదన్నా ఉంది అంటే అది పాపమే. అందువల్ల ఏ పాపము ఏ రూపంలో కూడా ఆయన బిడ్డలైనటువంటి మనలో ఉండకూడదు. అపవిత్రత అనేది ప్రభు సన్నిధిని మనం అనుభవించకుండా చేస్తుంది. అపవిత్రత మనలను కలవరపరుస్తుంది. అందువల్ల ప్రభు సన్నిధిలో పరిశుద్ధులుగా జీవిస్తూ కలత లేనటువంటి శ్రేష్టమైన సహవాసాన్ని ప్రభుతో మనం కలిగి జీవించాలి. యోహాను సువార్త 15వ అధ్యాయం 4వ వచనం. యోహాను సువార్త 15:4, నా యందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. తీగె ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగూ ఫలింపదో అలాగే నా యందు నిలిచియుండుడి, నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరును ఫలించరు. నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచియుందును. పరమగీతములో చెప్పబడిన ప్రేమ బాంధవ్యం ఈ వచనంలో మనకు కనబడతా ఉంది. ప్రభు తన రెండు హస్తములతో కౌగిలించుకునే అనుభవం ఈ వచనంలో మనం చదువుతూ ఉన్నాం. ప్రభు మనలను గూర్చి చింతించుచున్నాడు. మనము ఆయన సహవాసంలో నిత్యము ఉండాలని కోరుతున్నాడు. ఆయన సహవాసం నుండి ఎన్నడూ ఎడబాయకూడదని ఆ ప్రభు యొక్క సంకల్పం.
ఆయన వాక్యము, ఆయన ప్రేమ, ఆయన పవిత్రమైన జీవితం మనం కలిగి జీవించడమే ఆయనను కలిగి జీవించడం అవుతుంది. అందువలన మనకు ప్రభు పట్ల ప్రేమ ఉండాలి, ఆయన వాక్యం పట్ల ప్రేమ ఉండాలి, ఆయన సహవాసం పట్ల ప్రేమ ఉండాలి, ఆయన సన్నిధి పట్ల మన ప్రేమ ఉండాలి. భయంతో కాదండి, మన జీవితం అంతా ప్రభు ప్రేమలో మనం బంధించబడి ఉండాలి. యోహాను సువార్త 15వ అధ్యాయం 6-7 వచనాల్లో, ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అది కాలిపోవును. 7వ వచనం, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. 10వ వచనాన్ని కూడా చదివితే, నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమ యందు నిలిచి ఉన్న ప్రకారము మీరును నా ఆజ్ఞలు గైకొనిన ఎడల నా ప్రేమ యందు నిలిచియుందురు. ప్రభులో జీవించేవారు, ఆయన సహవాసంలో ఉన్నవారు పాపము చెయ్యరని దేవుని వాక్యం సెలవిస్తోంది. యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం. యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం, ఆయన యందు నిలిచియుండువాడెవడను పాపము చేయడు, పాపము చేయువాడెవడను ఆయనను చూడను లేదు, ఎరుగను లేదు. అందువల్ల మనం పరిశుద్ధంగా జీవిస్తూ ప్రభు కౌగిలిలో మనం జీవించాలి. ప్రభువుతో ఉన్నటువంటి మన సహవాసం ఎవ్వరూ లేపలేనిదిగా, కలత పెట్టలేనిదిగా, అంటే చెడగొట్టలేనిదిగా మనం జీవించాలి. అటువంటి సహవాసాన్ని మనం కలిగి జీవించాలని ఈ వచనం యొక్క వివరణ. ప్రభు చిత్తమైతే మరొక వచనాన్ని రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.